సార్ అంటాడు వాడు. ట్రైన్లకు మీ పేరు పెట్టామంటే సరిపోద్ది.
కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. అమెరికా నగరంలో చికాగో పట్టణంలో కార్మికులు పెద్ద ఎత్తున పన్నెండు గంటల నుంచి పద్దెనిమిది గంటలు పనిచేసే రోజుల్లో కార్మికులు మొత్తం కూడా పెద్ద ఎత్తున నగరంలో పోరాటం చేసిన ఫలితంగా కార్మికుల రక్తంతో తడిచినటువంటి జెండాని ఆ రోజు ఎగరవేశారు. అప్పుడు కమ్యూనిస్టుల నాయకత్వాన ఈ ప్రపంచ మొత్తం మీద కార్మికుల పోరాటాలు ఉవ్వెత్తున జరిగిన రోజుల్లో ఎనిమిది గంటల పనిదానాన్ని సాధించుకున్న రోజుగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుపుకుంటాం. ఆ తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో I N T U C Indian National Trade Union Congress ఏర్పడింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికుల హక్కుల కోసం, కార్మికుల సమానత్వం కోసం, కార్మికుల జీతభత్యాల కోసం, కార్మికులకి అసంఘటిత రంగ కార్మికులకి సమగ్ర శాసన చట్టం కోసం, అదేవిధంగా సంఘటిత రంగంలో అయితే వాళ్ళకి అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా అసంఘటిత రంగంలోనే సమాన హక్కుల కోసం, కార్మికుల పనిదినాల కోసం, పని గంటల కోసం, అలాగే ఇప్పుడు పక్కనే బీపీఎల్ ఉంది, ఆ బీపీఎల్లో కూడా కార్మికుల హక్కుల కోసం ఐఎన్టీయూసీ మొన్న అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయింది. అంతకుముందు ఐఎన్టీయూసీ గెలిచింది. అట్లా సంఘటిత రంగాల్లో, అసంఘటిత రంగాల్లో చాలా సంఘాలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు అనుబంధంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ఈ అసంఘటిత రంగ కార్మికులకి కేంద్ర స్థాయిలో సమగ్ర శాసన చట్టం ఒక బోర్డును ఏర్పాటు చేసి కార్మికుల హక్కులు కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీనికోసం కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఫుట్పాత్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళకి రక్షణ కల్పించాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి వాళ్ళకు కూడా కొన్ని నిధులు ఇటువంటివి కూడా సమకూర్చే పథకాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజీవ్ యువశక్తి ద్వారా కార్మికులు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా లోన్లు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల వరకు లోన్లు ఇచ్చే అవకాశాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఇట్లా అనేక సంక్షేమ పథకాలు కార్మిక హక్కుల కోసం ఐఎన్టీయూసీ కూడా కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
కార్మిక దినోత్సవం సందర్భంగా భవన నిర్మాణుల కార్యాలయంలో ఈరోజు జెండా ఎగరవేయటం జరిగింది. వాళ్ళ కమిటీకి, వాళ్ళ ప్రెసిడెంట్, వాళ్ళ సెక్రటరీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వెంకటరెడ్డి గారు మాట్లాడినట్టుగా ఈరోజు మా మన కార్యకర్తలందరూ ఏకదాటిగా వచ్చి ఇప్పటికీ ఇప్పటికీ నాలుగైదు సంవత్సరాల నుంచి మనం ఇక్కడ జెండా ఎగరేస్తూనే ఉన్నాం. మేము ఆ రోజు అధికారంలో ఉన్నా కానీ, మేము ఎమ్మెల్యే కాకుండా అయినా కానీ ఇక్కడ జెండాకి మీరు అందరు ఇన్విటేషన్ నన్ను ఆ జెండా ఎగరవేయడానికి ఆ రోజులో కూడా పిలిచినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మీకు తెలుసు వెంకటరెడ్డి గారు అన్నట్టుగా కార్మికులంటే చికాగోలో అమెరికా పెద్ద డెవలప్ అయిన రా దేశాల్లోనే పని పని దినాలు పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు ఉండే దాన్ని తగ్గించడానికి ఎంతో పోరాటం చేసి ఆ రోజు కమ్యూనిటీ ప్రభుత్వాలు కానీ వాళ్ళ రక్తాలతో ఆ రోజు పని దినాన్ని తగ్గించే విధంగా పని దినం రోజుకి ఎనిమిది గంటలనే తగ్గించి పనికి తగ్గ వేతనాన్ని ఇవ్వాలని ఆ రోజు పోరాటం చేసి అక్కడి నుంచి ఈ అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితిలోకి వెళ్ళి ఐక్యరాజ్య సమితి నుంచి ఈ ఐక్యరాజ్య సమితిలోనే దీన్ని డిసైడ్ చేసి అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని జరుపుకో జరపడానికి ఈరోజు మే ఫస్ట్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చాలామంది భవన నిర్మాణాలు, ముఖ్యంగా చాలామంది పడి చనిపోవటం, చాలా రకాల రకరకాలుగా కరెంటు కానీ పైన పైన ఎక్కి చనిపోవటం కానీ, మొన్న మొన్నటికి మొన్నే ఇద్దరు శ్రీపతిరావు గారి భవనంలో పనిచేస్తూ ఉంటే ఇద్దరు కార్మికులు చనిపోవటం చాలా బాధ అనిపించింది. ఆ రోజు గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత చదివించాం. అదేవిధంగా ఆయన ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నాడో నేను ఆగదు, అది అంత నాణ్యత లేదని కూడా హెచ్చరించినా కానీ ఆయన మొండి వాదంతో చేయటం వల్ల ఇద్దరు కార్మికులు ఇంకా సంతోషం కా ఇంకా కూలీలు ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు బయటికి వెళ్ళి ఉన్నారు ఆ భోజనం చేయడానికి. ఆ టైంలో కూలటం, ఇద్దరు కార్మికులు చనిపోవటం, వాళ్ళు కాంపన్సేషన్గా ఆయన చేసిన పనికి ఆయన పనిష్మెంటబుల్గా ఆయనకి పదిహేను లక్షలు ఒక కుటుంబానికి ఏవో ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ ఫ్యామిలీని కూడా ఆదుకుంటామని గవర్నమెంట్ నుంచి వచ్చిన ఎటువంటి దాన్ని కానీ చాలా వరకు మీ భవన కార్మికుల్ని అందరూ కూడా లేబర్ యూనియన్లో జాయిన్ కావాలి. ప్రతి ఒక్క కుటుంబానికి ఆరేసి లక్షలు వస్తుందని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇప్పుడే మోటార్ వెహికల్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా మమ్మల్ని కూడా లేబర్ యూనియన్లో జాయిన్ చేస్తే మేము కూడా మాకు కూడా ఈ లేబర్ యూనియన్ నుంచి మాకు ఇన్సూరెన్స్ ఉంటుందని అన్నారు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ చేయాలి. ఎందుకంటే మనం ఎంతో ఎత్తున భవనాలను కడతా ఉంటాం, జారిపోవటం, విపత్తు, రకరకాలుగా జారిపోయి కాలు వచ్చి ఎరిగిపోతూ మన ఫ్యామిలీ అంతా కూడా మనం రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. అలాంటిది కాకుండా మనం ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేయాలి. మండదండలు ఆల్వేస్ ఉంటాయి కానీ ప్రతి కుటుంబానికి ఏదో ఒక ఆసరగా నడవడానికి మనం అందరం కలిసికట్టుగా నడవాలి. మీరు కూడా ఒక యూనియన్గా ఉండండి. మనం గతంలో అనుకున్నట్టుగా దీనికి ఈరోజు ఫ్యాన్లు మన ఏదైతే మన కరెంటు మన బండారు నాగేశ్వరరావు గారి ద్వారా ఫ్యాన్లు మొత్తం ఆయన భవనానికి ఇప్పిస్తానని ఒప్పుకున్నారు. కరెంట్ ఇచ్చారు. మన మీటర్ కూడా వచ్చింది. మీటర్కి ఏంటంటే అటువైపు రావటం వల్ల దాన్ని ఇటువైపు మార్చడానికి యాక్చువల్గా ఈరోజు వెలిగించాలని మన రమణ రమాకాంత్ గారు కానీ కేకే గారు కానీ చాలా పట్టుబట్టారు, వెంకటరెడ్డి గారు చాలా పట్టుబట్టారు. దాన్ని మళ్ళీ టెక్నికల్గా నిన్న మళ్ళీ నోటరీ చేసి ఇటువైపు మార్చి, అటువైపు ఉన్న మీటర్ అయితే వచ్చింది కానీ అటువైపు ఉన్న దాన్ని ఇటువైపు మార్చడానికి ఇటు ఒక లైన్ మ్యాన్ ఉంటాడు, అటు లైన్ మ్యాన్ ఉంటాడు కాబట్టి దాన్ని కూడా ఇటు మార్చి మీకు కూడా ఒక రో ఒక నెలకు ఒక రోజు మీ మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ పెట్టడానికి కూడా మేము కరెంట్ లేకుండా ఇక్కడ కూర్చుంటున్నామంటే దాని కరెంటు కూడా బండారు నాగేశ్వరరావు గారు కూడా మీకు సహాయ సహకారాలు చేసి దానికి అయ్యే పదిహేను వేల రూపాయల సరుకును మొత్తం కరెంటు కానీ ఫ్యాన్లు కానీ ఇప్పించారు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాం. మన మన పట్ల ఉన్న విశ్వాసానికి బండారు నాగేశ్వరరావు గారు కూడా విశ్వాసం మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నామండి. మీకు కూడా మీకు కూడా.